ఓవైపు వివాదాలు చుట్టుముడుతున్నాయి. పుష్ప 2 సక్సెస్ ను కూడా ఎంజాయ్ చేయలేక అల్లు అర్జున్ ను అన్యాయంగా అరెస్టు చేశారు. ఈ రోజు బాధితుడిని కూడా దిల్ రాజుతో కలిసి పోలీసుల ఆంక్షల మధ్య అల్లు అర్జున్ పరామర్శించాల్సి వచ్చింది. కనీసం పుష్ప సక్సెస్ ను కూడా సెలబ్రేట్ చేసుకోలేకపోతున్న అల్లు అర్జున్ కు ప్రేక్షకులే జన నీరాజనం పలుకుతున్నారు. అవును, ఆయనకు దక్కుతున్న ఆదరణ అంతా ఇంతా కాదు. వసూళ్లలో ఇండియన్ నెంబర్ 1 ఫిల్మ్ గా పుష్ప 2 నిలిచింది. ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి 1831 కోట్ల వసూళ్లతో భారతీయ సినీ చరిత్రలో రికార్డులను తిరగరాసింది. దీంతో ఇండియా నెంబర్ 1 హీరోగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నిలిచారు. ఇండియన్ బాక్సాఫీస్ ను పుష్పరాజ్ రూల్ చేస్తున్నారు. 1831 కోట్ల వసూళ్లతో ఇండియన్ సినీ చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొల్పారు. డిసెంబర్ 4న ప్రీమియర్స్ షోస్ తో ఇండియన్ బాక్సాఫీస్ పై మొదలైన పుష్ప 2 the rule వసూళ్ల రికార్డుల పరంపర సరికొత్త అధ్యయనాన్ని సృష్టించింది. కేవలం 32 రోజుల్లోనే భారతీయ సినీ చరిత్రలో ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా కొత్త రికార్డును క్రియేట్ చేసింది. కేవలం 32 రోజుల్లోనే 1831 కోట్ల రూపాయల వసూలు చేసి పుష్ప the rule భారతీయ సినీ చరిత్రలో తన పేరు మీద తిరగరాసుకుంది. 1810 కోట్ల రూపాయల వసూలు చేసిన బాహుబలి 2 వసూళ్లను క్రాస్ చేసి పుష్ప 2 కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, బ్రిలియంట్ దర్శకుడు సుకుమార్ల కలయికలో రూపొందిన పుష్ప 2 the rule ఈ సెన్సేషన్ కాంబినేషన్ అత్యున్నత నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సంస్థతో కలిసి ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించింది. విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ లో ఇండియాలో సరికొత్త రికార్డును నెలకొల్పిన ఈ చిత్రం సినిమా విడుదల రోజు ప్రీమియర్స్ నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. అల్లు అర్జున్ నట విశ్వరూపంకు సుకుమార్ వరల్డ్ క్లాస్ టేకింగ్ ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలో ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. సినిమా తొలి రోజు నుంచే 32వ రోజు వరకు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన తాజాగా ఈ చిత్రం కేవలం 32 రోజుల్లో 1831 కోట్లు వసూలు చేసి ఇండియా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును పుష్ప 2 సాధించి రికార్డులు సాధించడంలో కూడా ఓ రికార్డును క్రియేట్ చేసింది. ఈ చిత్రం యావత్ భారతీయ సినీ పరిశ్రమను సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తోంది. దర్శకుడు సుకుమార్ కూడా భారతదేశం గర్వించదగ్గ దర్శకుడిగా టాప్ పొజిషన్లో ఉన్నాడు. రేవతి మరణం శ్రీతేజ్ ఆసుపత్రిలో ఉండకపోయింటే, ఈ ఘటన జరగపోయింటే అల్లు అర్జున్ ఇప్పుడు తగ్గేదలే అంటూ పుష్ప విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేవాడు.